Kori serial latest promo. Jagadeeswari క్రాంతిలు శాలిని గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఈలోగా అక్కడికి చంద్రకళ వస్తుంది. వాళ్ళ మాటలు విని చంద్రకళ జగదీశ్వరితో, అత్తయ్య ఇంకొక అవకాశం శాలినికి ఇవ్వండి అని బతిమలాడుతుంది. జగదీశ్వరి కోపంగా, ఏంటి శాలిని తరపున వకాల్తా పుచ్చుకుని మాట్లాడుతున్నావు అని అడగ్గా, అది కాదత్తయ్య, ఇప్పుడు ఈ విషయం అందరి ముందు అడిగి ఈ విషయం మావిగారికి తెలిస్తే ఆయన బాధపడతారు కదా, అందుకే మీరు ఒక్కసారి ఆలోచించండి, అలాగే తన కోపం నా మీద, క్రాంతి మీద కాదు అని సర్ది చెప్తుంది. ఈలోగా జగదీశ్వరి చాలా కోపంగా శాలినిని పిలుస్తుంది. శాలిని వచ్చి ఎందుకు పిలుస్తుంది అన్నట్టుగా అందరినీ చూస్తూ, ఏంటత్తయ్య పిలిచారా అని మామూలుగా అడుగుతుంది. అప్పుడు చంద్రకళ క్రాంతి ఇద్దరూ ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంటారు. ఒక మూల నుంచి కామాక్షి, స్వాతి ఇద్దరూ సంతోషంగా ఉంటారు. ఇంకా జగదీశ్వరి కోపాన్ని తట్టుకోలేక ఒక్కసారిగా శాలినిని గట్టిగా కొడుతుంది. శాలిని ఆ షాక్లో ఉండిపోయి ఒకసారిగా క్రాంతి చంద్రాలని ఏం జరిగిందా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది.